జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమ. ఓం నమ ఇతి. సర్వే జనా సుఖినో భవంతు. ఏ దేవుడిని ప్రార్థించినా, ఏ దేవతను ప్రార్థించినా అందరూ సుఖంగా ఉండాలి. అందరూ సుఖంగా ఉంటే అందులో మనం కూడా ఉంటాం. ఇది జ్ఞానం అని చెప్పి సత్యనిష్ఠుడు శిష్యులందరినీ గ్రామస్తులందరినీ చూస్తూ ఉంటే ఒక మధ్య వయస్కుడైన ఒక యువకుడు పైకి లేచాడు. గురువుగారు, నాకు అనేక మానసిక సమస్యలు ఉన్నాయి. ఇవంతా నిత్యం నాకు వద్దన్నా కూడా వచ్చి దూరుకుంటూ ఉన్నాయి తల్లికి. నేను వాటిని రాకూడదు అని ఎంత నిరోధించినా మీరు చెప్పిన జ్ఞానము ఎంత కూడా చేస్తూనే ఉన్నాను. మరి అవి ఆగటం లేదు. నేనేం చెయ్యాలి? నాయన, యోగ సాధన మనస్సును నియంత్రించగలిగేటటువంటి గొప్ప శక్తి యోగ సాధనలో అష్టాంగ యోగానికి ఉంది. అష్టాంగ యోగం గురించి మనం ముందే చెప్పుకున్నాం కూడా. అందులో ఒక ప్రాణాయామాన్ని తీసుకొచ్చారు. ప్రాణాయామ అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రాణాయామ, ప్రాణం అంటే ప్రాణ. కనుక ప్రాణాయామం అనే శక్తి సామాన్యమైనది కాదు. ప్రాణశక్తిని నిలపగలిగేటటువంటి ఒక ఆవాహనం చేయడం అంటే ఆహ్వానించడం. మళ్ళీ భగవంతుడిని మనం పూజ చేసేటప్పుడు ఏ పూజ కార్యక్రమంలో అయినా ముందు ఆవాహన చెప్తారు పండితులు, పురోహితులు అందరూ వచ్చి కూర్చొని. ఈ ప్రాణాయామ సాధన నిత్యం నీవు రోజుకి 3 మార్లు చేస్తే నీకు ఆ సమస్య పోతుంది అని అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు, ప్రాణాయామ మీరు చెప్పగలరా అన్న. వెంటనే వినేశ్వరుడు లేచి, గురువుగారు యోగానే చెప్తారు నాయన, తొందరపడకుండా నిదానంగా అడుగు అని అన్నాడు. అప్పుడు సత్యనిష్ఠుడు, నాయన అతను తప్పేం లేదు, అడగని. ఎందుకంటే ఆరోగ్యం లేనివాడు ఆతృత ఎక్కువ ఉంటుంది. వైద్యశాలకి వెళ్తాము, వైద్యంలో ఒక చిన్న మాట చాలా అద్భుతంగా ఉంటుంది ఈ మాట. పేషెంట్, పేషెంట్ అంటే రోగి అని. పేషెంట్కి ఏముండాలి? పేషెన్స్ ఉండాలి. పేషెన్స్ అంటే ఏమి? ఓర్పు.
పేషెంట్ అని పేరు పెట్టింది నువ్వే, నీకు ఉండాల్సిందేమి? పేషెన్స్. పేషెన్స్ అంటే ఏమి? ఓర్పు. రోగికి ఓర్పు ఎక్కడి నుంచి వస్తుంది? ఎప్పుడెప్పుడు డాక్టర్ని చూస్తామా, ఎప్పుడెప్పుడు మనకు వైద్యం చేస్తారా, మందు ఇచ్చేస్తారా, కొట్టుకొని తాగేస్తామా, నయమైపోతుందా? ఇది మన తపన. వ్యాధి వచ్చిన వాడు వెర్రివాడు అంటారు. ఎవరు చెప్తే ఆ మార్గంలో పరిగెడుతూ ఉంటారు. అదే ఈ దారిలో పో, నీకు రోగం బాగా అవుతుంది, లేదు లేదు ఆ కొండ ఎక్కు, నీకు రోగం బాగా అవుతుంది, లేదు ఈ చెట్టు మీద కాయలన్నీ తిని రోగం పోతుంది. ఉచిత సలహాలు పడేస్తూ ఉంటారు. అదేదో ఒకటి బాగుపడి ఉంటారు ఎవడో ఒకడు దేనికో దాని అంతా చెప్తూ ఉంటారు. ఇలా వెర్రివాడు ఎందుకైనాడంటే సమస్య అనేది బయట చెప్పినప్పుడు ఏమవుతుంది, అనేక మంది అనేక విధాలుగా చెప్పుకుంటూ తిరుగుతూనే ఉంటారు. వారి మాటలంతా ఇంటా కూర్చున్నామంటే ఉండే ఆరోగ్యం కూడా కాస్త పాడైపోయి పడక మీద పడుకోవాల్సి వస్తుంది. ఆఖరికి సేవ చేసేవాళ్ళు ఉంటే పర్వాలేదు, లేకపోతే ఇంకా అంతే, ఏడుకొండల వాడి దయ. కనుక ప్రాణాయామ అనేది మన పూర్వీకులు మన యోగులు సాధించినటువంటి గొప్ప శక్తి అది. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను, మీరు అందరూ కూడా బాగా ఆలోచించండి. వాతావరణ కాలుష్యం, ప్రకృతి కాలుష్యం, వాతావరణ కాలుష్యం అంటే ప్రకృతి అంతా కూడా సర్వం నిండి ఉంది కాబట్టి వాతావరణం అంటే అందులో ఉన్నటువంటి అనేక గాలులు, వాయువులు ఇవన్నీ కలిసి వాతావరణం అవుతుంది. Carbon dioxide, carbon monoxide, oxygen, nitrogen, ఇలా అనేకమైన వాయువులు ఉన్నాయి ఈ యొక్క భూమి మీద. ఈ వాయువులన్నీ కూడా ఎక్కువ మనకు కావాల్సింది ఏంటి? ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తిని ఈ చెడు వాయువులు నాశనం చేయకుండా ఎవరు కాపాడుతున్నారు? ఎవరు కాపాడుతున్నారంటే భగవంతుడు. ఎంత దయామయుడో, ఎంత కరుణామయుడో, ఎంత మానవుల జంతువులు అవన్నీ జీవరాశుల మీద వృక్షాల మీద ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు అంటే ఆయన దయ మనకు అర్థం కాదు. అవన్నీ సహజంగా ఏర్పడ్డాయి, కొండలు సహజంగా ఏర్పడ్డాయి, భూమి సహజంగా ఏర్పడింది, భూమి తన చుట్టూ తిరుగుతోంది, దాన్ని ఎవరు తిప్పుతున్నారు? అది కూడా సహజంగా ఏర్పడిందా? అది సహజంగా ఏర్పడింది, మరి తిరుగుతుంది కదా, తెలుస్తూ ఉంది మనకు. ఇప్పుడు సైన్స్ చెప్తా ఉంది, శాస్త్రం చెప్తా ఉంది. దాని చుట్టూ నవగ్రహాలు కూడా తిరుగుతూ ఉన్నాయి, మనకు తెలుస్తూ ఉంది, రాత్రి పగలు వస్తూ ఉంది, భూమి కూడా తిరుగుతూ ఉంటుంది. మరి ఇవన్నీ ఎవరు తిప్పుతున్నారు? జవాబు, భూమికి కొంత పరిధిలో ఓజోన్ పొర అనేది శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇది అబద్ధమేం కాదు. ఓజోన్ లేయర్, ఓజోన్ పొర అనేది ఒకటి ఉంది. అది సూర్యుడి నుంచి వస్తున్నటువంటి అతి భయంకరమైన రోగాలు కలిగించేటటువంటి అతి నీలలోహిత కిరణాలు, అతి నీలలోహిత కిరణాలు ఈ మీద పడితే సంపూర్ణ ఆరోగ్యం అంతా సర్వనాశనం అయిపోతుంది.
అనేక విధ ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. మనస్సు చెడిపోతుంది, మానసిక శక్తి బలహీనమైపోతుంది, శరీరం మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. ఇది అందరూ శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. సత్యమే కదా. మరి ఈ ఓజోన్ పొర అనేది బలహీనం ఎందుకు అవుతా ఉంది? మనం విడుదల చేస్తున్నటువంటి విషవాయువు, విష పదార్థాలు, పరిశ్రమలు అయితే ఏమి, ఈ యొక్క కర్మాగారాలు ఒకటేమిటి, అన్ని ఈ వాహనాలు కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇవన్నీ రిలీజ్ చేస్తూ ఉంటాయి. దీనివల్ల ప్రకృతి నశిస్తుంది, వాతావరణం కాపాడండి అని శాస్త్రవేత్తలు నొత్తి నీరు కొట్టుకొని చెప్తూనే ఉంటారు. చెట్లను పెంచండి, చెట్లను పెంచండి. ఏం చెట్లు ఏం చేస్తాయి? అది ఇచ్చే ఆక్సిజనే మనకు ప్రాణవాయువు. చెట్ల ద్వారానే మనకు ప్రాణవాయువు వస్తుంది. ఇది సత్యం. కనుక ఈ ప్రాణవాయువు అనేది మనం ఆక్సిజన్ తీసుకొని ఉంటేనే జీవించగలుగుతాం. అనారోగ్యం వస్తే హాస్పిటల్లో పోయి కృత్రిమ ఆక్సిజన్ పెట్టుకోవాలి ఇంక మళ్ళీ. ఎందుకు భగవంతుడు ఇచ్చినటువంటి అనంతమైన ఈ యొక్క ఆమ్లజని ఆక్సిజన్ హాయిగా తీసుకొని బతకొచ్చు కదా, బతకలేము. అనేక ఆశలు, అనేక కోరికలు, అనేక ఆలోచనలు ఈ శ్వాసను ఆడనివు, ఊపిరి ఆడనివు అంటారు. ఇలా ప్రాణాయామం అంటే ప్రాణశక్తితో పాటు, అంటే ఆక్సిజన్తో పాటు, ఆమ్లజనితో పాటు ఓజస్సు. ఇది కొన్ని వేల సంవత్సరాల ముందే మన వాళ్ళు చెప్పబడి ఉంది మన గ్రంథాల్లో. ఓజోంసి ఓజోమయీ దేహి, తేజోంసి తేజోమయీ దేహి. అయ్యా పరమేశ్వర, నువ్వేమి కలిగి ఉండవు, దివ్య తేజస్సు ఉంది, ఆత్మస్వరూపుడు, ఓజస్సు, సకల సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి శక్తి నీలో ఉంది, అది నాకు దయచేయి అంటున్నాం మనం మంత్రాలు. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటేనే మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. యోగ శాస్త్రంలో ఉండే యోగ మహిమలు అన్నీ మన ఆరోగ్య సూత్రాలు, మన ఆచారాలన్నీ ఆరోగ్య సూత్రాలు. కనుక ప్రాణవాయువు అంటే ప్రాణవాయువు ఆక్సిజన్ ఒకటే కాదు పోయేది, ప్రాణశక్తికి పరమ అపర స్వరూపమైనటువంటి ఓజస్సు, తేజస్సు ఇలా అన్నీ కలిసి మన లోపలికి వెళ్తాయి. అవి వీళ్ళు ఏం చేస్తాయి? మన శరీరంలో ఎక్కడెక్కడెక్కడ పాడై ఉండాయో ఆ భాగాల్ని రిపేర్ చేస్తాయి, అంటే సరి చేసుకుంటూ వెళ్తాయి. ముఖ్యంగా మనసు స్థిరంగా ఉండాలన్నా, మనసు మన అదుపులో ఉండాలి అన్నా, మనసు సమతుల్య స్థితిని చెడిపోకుండా ఉంచుకోవాలన్నా ప్రాణాయామ తప్పనిసరి అని యోగ సాధకులు పదే పదే చెప్తారు. నిరంతరం రోజుకి 3 మార్లు చేయండి, లేదు మీకు తీరిక లేదు 2 మార్లు చేయండి, కనీసం ఒక్క మారన్నా చేయండి. ఒక మారు కూర్చుంటే 15 నిమిషాలు చేయొచ్చు అని అన్నారు సత్యమేశ్వరుడు. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు ఈ ప్రాణాయామ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి? నాయన, యోగశాస్త్రంలో ప్రాణాయామ అనేది అనేక పద్ధతులు ఉన్నాయి.
సూర్యభేదన, చంద్రభేదన, నాడీ శోధన ప్రాణాయామ, భస్త్రిక, భ్రామరి, మూర్ఛ, ప్లావని, శీతలి, శీత్కారి ఇలా అనేక పేర్లతో ఉంది. ఏ ఏ ఆరోగ్య సమస్యలు ఉండేవాడికి ఆయా ప్రాణాయామ చేయాలి. అన్నిటికన్నా బాగా ఉపయోగపడే ప్రాణాయామాలు రెండు ఉన్నాయి. నాడీ శోధన ప్రాణాయామ, ఉజ్జయి ప్రాణాయామం. దీనివల్ల ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు మన మీదకి రావు. అనుకూల పరిస్థితులు మనకు వచ్చి మనసుని శుభ్రం చేయడమే కాకుండా శరీరంలో ఉండేటువంటి రక్తపోటు, ఈ యొక్క మధుమేహ వ్యాధి, డయాబెటిక్ ఇలాంటి వాటన్నిటిని నిరోధిస్తుంది. అంతేకాదు, మన శరీరంలో 72,000 నాడీ మండలాలు ఉందని ఆ రోజుల్లో మన పూర్వీకులు చెప్పారు యోగులు. యోగ ఎలా చెప్పింది? డిసెక్షనే లేదు ఆ రోజుల్లో. శరీరంలోని కోసి చూసే బాగా ఇదే పరిస్థితి లేదు. యోగ జ్ఞానం ఇదంతా కూడా. యోగ జ్ఞానంలో తెలుసుకోలేనిది ఏమీ లేదంటాడు వివేకానంద స్వామి. హఠయోగ శాస్త్రం అంటే ఆసనాలు, ప్రాణాయామాలు ఇవన్నీ హఠయోగం కిందకు వస్తాయి. ఈ హఠయోగి అనేవాడికి ప్రాణాన్ని ఎంతకాలమైనా పొడిగించుకోవచ్చు సాధన చేస్తూ ఉంటే. 500 ఏళ్ళైనా బతకొస్తాడు అని చెప్పంటారు స్వామి వివేకానంద వారు. అది ఎలా సాధ్యం అంటే అది హఠయోగంలో అంటే విద్యా రహస్యాలు. అయితే మళ్ళీ ఆయన ఇంకొక మాట అంటాడు. ఏమంటాడు? వృక్షాలు, కొండలు, పర్వతాలు కొన్ని వేల సంవత్సరాల నుంచి పడి ఉంది, దానివల్ల ఏం ప్రయోజనం? మీరు 500 ఏళ్ళు బతికి ఏం ప్రయోజనం? 100 ఏళ్ళు బతికి ఏం ప్రయోజనం? మీ ప్రయోజనం ఏమిటో, సమాజానికి ఏముందో అది కాస్త ఇచ్చేసి పొండి నానా అంటాడు ఆయన. కనుక మనం జీవించేది ఇతరుల కోసం. నీవు అడిగినట్లు నీకు నాడీ శోధన ప్రాణాయామ అంటే నాడీ శుద్ధి ప్రాణాయామ అంటాం దాన్ని. దాన్ని మన యొక్క ఛానల్లో అంటే స్వాత్మారామలో ఉంది. దాన్ని సాధన బాగా తెలుసుకొని ప్రారంభంలో చేయాలి, తర్వాత ఎలా ఎలా పెంచుకుంటూ వెళ్ళాలి అనేది చాలా స్వచ్ఛంగా వివరించబడి ఉంది. దాన్ని నేర్చుకోనైనా లేదు అని అంటే అనేక మంది యోగా వ్యవస్థలు ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకోండి, చక్కగా చెప్తారు. నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. కృష్ణం వందే జగద్గురు.